Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి తెలంగాణలో సమస్యలు పూర్తవుతుంది. ఇంకా ఈ rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాల్సి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి 2 లక్షల లోపు 3 విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ చేశారు, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రైతులకి వాళ్ళకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్నా కాబట్టి వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాని రైతులకైతే. కాబట్టి సో అని చెప్పొచ్చు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరా 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని rythu bharosa పథకం కింద ఎకరా 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు ఈ రోజు నుంచి మరి కాసేపట్లో. కాబట్టి సో అని చెప్పచ్చు. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట.
కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయంట, సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో rythu bharosa పథకం అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.